Hello, thank you everybody, good morning. ఇది నేల ఊసిరి, మన ఉసిరి చెట్లకు ఉంటుంది నేల ఊసిరి. ఇది చాలా అద్భుతమైంది, చాలా రోగాలకు పనిచేస్తుంది. పసకలకు పసకలకు పనిచేస్తుంది, మన షుగర్కు పనిచేస్తుంది, ఇంకా లివర్కు సంబంధించిన దానికి లివర్ను మంచిగా చేస్తుంది, చాలా చాలా పనిచేస్తుంది. నాభి నొప్పికి పనిచేస్తుంది. కొంతమంది దీన్ని నీరుని తీసి కడతారు చెట్టు కడుపు నొప్పి పోయింది దానికని. ఇట్లాంటి ఇట్లాంటి చాలా బాగా పనిచేస్తుంది ఇది నేల ఉసిరి అంటే. ఒక పదిహేను ఇరవై రకాల పని వాటికి పనిచేస్తుంది. పదిహేను రకాల పన్నెండు రకాల వాతాలకు పనిచేస్తుంది. అంటే మేము ఇచ్చినాము, మా అనుభవంతో చెప్తున్నాము. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఓకే, thank you అండి. నా పేరు పరశురాము, ఆయుర్వేద డాక్టరు. మా సిద్దిపేట ప్రకృతి వైద్యాలయము కోట్లింగాల దగ్గర ఉంటుంది.